Stylish star Allu Arjun shooting దూరంగా ఉండబట్టి 8 నెలలు దాటేసింది. నా పేరు సూర్య ఫలితం పాజిటివ్గా వచ్చుంటే ఎలా ఉండేదో కానీ అది డిజాస్టర్ కావటం బన్నీని బాగా డిసప్పాయింట్ చేసింది. మరి ఆ సినిమా కోసం బన్నీ పడింది మామూలు కష్టం కాదు. హెయిర్ స్టైల్ మొదలుకొని ఒళ్ళు హూనం చేసుకుని బాడీని షేప్ చేసుకోవడం దాకా నానా రకాల ఇబ్బందులు పడ్డాడు బన్నీ. ఇంత చేస్తే ఆ సినిమా కాస్త డిజాస్టర్ ఫలితాన్నిచ్చింది. అందుకే కథల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలని డిసైడ్ అయిన AlluArjun ఏ కథను పడితే ఆ కథను ఎంచుకోవడం లేదట. రేపో ఎల్లుండో సెట్స్ పైకి వెళుతుంది అనుకున్న విక్రమ్ కుమార్ సినిమా నుండి ఈ కారణంగానే డ్రాప్ అయ్యాడు. ఇప్పటి వరకు జరిగిందంతా మన మంచికే అన్నట్లుగా ఇన్ని నెలల నిరీక్షణ తరువాత మళ్లీ హ్యాట్రిక్ కోసం Trivikram Srinivas జట్టు కట్టేలా చేసింది. అయితే ఈ సినిమాపై ప్రకటన వచ్చింది కానీ ఎప్పుడు షూటింగ్ మొదలు పెడతారో అనే క్లారిటీ మాత్రం లేకపోయింది. ఫిబ్రవరి 14 నుంచి ఉండబోతుందని సమాచారం అయితే బయటకు వస్తోంది. అయితే హీరోయిన్ సెలక్షన్స్ విషయంలో టీం మధ్య ఎడతెగని చర్చలు జరుగుతున్నాయట. సాధారణంగా తన సినిమాలో హీరోయిన్ ఎవరు అనేది బన్నీ తన ఆప్షన్స్ లో కొన్ని చెబుతాడు. అవి ఎలాగూ దర్శకులకు నచ్చేలా ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. అయితే నా పేరు సూర్య సినిమాలో అను ఇమాన్యుయల్ కొంతవరకు మైనస్ అయింది. అందుకే ఈసారి మొత్తం బరువంతా trivikram మీదే పడినట్టు తెలుస్తోంది. మాటల మాంత్రికుడు మనసులో ఎవరున్నారో మాత్రం ఆయనకు బన్నీకి మాత్రమే తెలుసు. షూటింగ్ రోజు ప్రకటిస్తారో లేక ఈ గ్యాప్ లో లీక్ ఏమైనా ఇస్తారేమో చూడాలి. యాక్షన్ మిక్స్ ఉన్న పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనే trivikram రాసుకున్నట్టు inside talk. Julayi son of Satyamurthy తరువాత వస్తున్న కాంబినేషన్ కాబట్టి ఈ సినిమాపై గట్టిగానే అంచనాలు మొదలయ్యాయి. trivikram AlluArjun కాంబినేషన్ లో రాబోయే సినిమా ఎలా ఉండబోతుందనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.